Andhra Pradesh జీవనాడి polavaram project పనుల్లో కదలిక మొదలైంది. గడిచిన 5 సంవత్సరాలుగా ప్రాజెక్టుని ఎలా ముందుకు తీసుకువెళ్లాలో అర్థం కాక వైసీపీ ప్రభుత్వం కాడి పడేసింది. కొన్ని రోజులు నోటి దూల మంత్రిగా అనిల్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత ఆంబోతు పనిచేశారు. ఆంబోతు అయితే స్పష్టంగా చెప్పాడు, అసలు నాకే అర్థం కాలేదు అన్నాడు. ఈడేదో పెద్ద మేధావి అయినట్టు అరవటం తప్ప వాడి దగ్గర అసలు ఏదైనా సబ్జెక్ట్ ఉందా? polavaram project ఏ నది మీద కూడా ఉందో తెలియక ముందు కృష్ణానది మీద polavaram project అని వాగినోడు. ఆ ప్రాజెక్టు గురించి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఎస్సీ వచ్చి బోర్డు మీద వివరిస్తే కొద్దిగా అర్థమైందంట వాడికి, ఇంకా కొంత అర్థం కాలేదంట. సరే, వాడికి అర్థమైన అర్థం కాకపోయినా పోయాడు కాబట్టి వాడి గురించి టైం వేస్ట్. అమెరికా నుంచి, కెనడా నుంచి నలుగురు ఇంజనీర్లు వచ్చారు. ప్రపంచంలోనే భారీ ప్రాజెక్టులు నిర్మించడంలో దాదాపు 45 సంవత్సరాల అనుభవం ఉన్న సంస్థ, దాదాపు 35 సంవత్సరాలుగా చీఫ్ ఇంజనీర్లుగా పనిచేస్తున్న నిపుణులు కేంద్ర జలసంఘం పిలిపించింది. polavaram ప్రాజెక్టుని నిన్న అన్ని విధాలా పరీక్షించారు. రాబోయే 4 రోజుల పాటు అక్కడే సైట్లోనే ఉండి ఎగువ కాపర్ డ్యామ్, దిగువ coffer dam, ring bund, earth cum rockfill dam అన్నీ పరిశీలిస్తారు. ఏ పనులు ముందు ప్రారంభించాలి, ఏ పనులు తర్వాత చేయాలి. ముందు ఎగువ కాపర్ డ్యామ్, దిగువ కాపర్ డ్యామ్ ఫినిష్ చేసుకుంటే ఆ మధ్యలో ఉన్న earth cum rockfill dam complete చేయడానికి అవకాశం దొరుకుతుంది. రాబోయే 4-5 సీజన్లు బట్టే అవకాశం ఉంది. ఎందుకంటే 6 నెలలు వరద ఉంటుంది, పని చేయడానికి అవ్వదు, యంత్రాలు తిరగవు. మిగతా 6 నెలల్లో ఒక నెల రోజులు నీళ్లు తోడడానికి సమయం పడుతుంది. అక్కడ పని జరిగేది గట్టిగా 4-5 నెలలే. అందువల్ల రాబోయే 5 సీజన్లు అంటే 5 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. రాబోయే 4 రోజుల తర్వాత వాళ్ళు ఒక కంప్లీట్ రిపోర్ట్, ఈ డీటెయిల్స్ అన్ని తీసుకొని వారంతా వారి కన్సల్టెన్సీలో మరి కొంతమంది నిపుణులతో చర్చించి ఏ పని స్టార్ట్ చేసుకోవాలి, ముందు ఏ పని ఫినిష్ చేసుకోవాలి, ఒకవేళ వరదలు వచ్చినా కూడా దెబ్బతినకుండా ఏ వర్క్ చేసుకుంటే మంచిది అనే దాని మీద 1 by 1 ఒక రిపోర్ట్ ఇవ్వబోతా ఉన్నారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత polavaram project పనులు రాబోయే కొద్ది రోజుల్లోనే, ఒక నెల రోజుల్లోనే పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతున్నాయి. ఆ తర్వాత మరో వీడియో చేస్తున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.